శ్రీ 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 దండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారి పాదపద్మాలకు అనేకానేక దాసోహములు సమర్పిస్తూ దాసుడు katla srinivasa charyulu Chennur. ఆ స్వామివారు మా ఆచార్యులైనటువంటి చిన్నజీయర్ స్వామి మా ఆచార్యులు, మేము సగర్వంగా చెప్పుకోగలం. మా ఆచార్యులు చిన్నజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి శిష్యులము మేము అని. మా ఆచార్యులే మాకు చెప్పినటువంటి విషయాలు మేము ఆచరిస్తాం. అయితే గుడికి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఎవరైనా కానీ చిరిగిపోయిన వస్త్రాలు కానీ, మాసిపోయిన వస్త్రాలు కానీ, ఉతకని గుడ్డలు కానీ, నిన్న వేసుకున్న ఒకసారి వేసుకుని వదిలిపెట్టిన వస్త్రాలు కానీ అలా వేసుకుని రాకూడదు. ఉతికిన వస్త్రాలు కానీ, నూతన వస్త్రాలు కానీ ఏవైనా శోభాయమానంగా అలంకరించుకొని మనసు భగవంతునిపై లగ్నం చేసి భగవంతుని దర్శించుకోవాలి, భగవంతుని సేవించుకోవాలి అనేటువంటి తపనతో గుడికి రావాలి. వచ్చే వాళ్ళందరూ కూడా ninety nine point nine percent తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం భగవంతుని మీద అనన్యమైనటువంటి భక్తి ఉంటేనే గుడికి వస్తారు. అతనికి ఇంకా భక్తి భగవంతుని మీద లేకపోతే ఏ బ్రాండ్ షాప్కో, ఏ క్లబ్ పేకాట క్లబ్కో, ఏ పార్కుకో, ఇంకో వ్యవహారానికో తిరుగుతాడు. స్వామిని వదిలిపెట్టి స్వామి గురించి పట్టించుకోకుండా, స్వామియే మాకు ఉదయం దర్శనం కావాలి, స్వామిని సేవించుకోవాలని మూడు గంటలకు లేచి అనుష్ఠానాది కార్యక్రమాలు, సంధ్యావందనాలు, ఇంట్లో కార్యక్రమాలు, ఇంటి వ్యవహారాలు చేసుకొని ముగించుకొని ఆలయానికి పరుగు పరుగున వస్తున్నారు అని అంటే భగవంతుని మీద అనన్యమైనటువంటి భక్తి ఉంటేనే వస్తారు. అలా ఎప్పుడైనా మనం ఒక శుభ్రంగా కూర్చున్నామనుకో, స్వామి ఇప్పుడు అలంకార ప్రియుడు, ఎంత అలంకారం చేస్తే అంత ఆయన ఇష్టపడతాడట. అలంకార ప్రియ, ఆయనకు అలంకార ప్రియుడని పేరు విష్ణుమూర్తికి. ఆ ఎంత అలంకరిస్తే అంత శోభ. మనం ఇప్పుడు ఒక అలంకరించుకొని చక్కటి వస్త్రాలు వేసుకుని కూర్చున్నాం అనుకోండి, ఒక పిల్లవాడో లేకపోతే ఇంక ఇంకెవరో అది కుళ్ళిపోయిన బట్టలు, మాసిపోయిన కందెన, బురద అంటినటువంటి వస్త్రములు, స్నానం చేయకుండా అశుభ్రంగా వచ్చి కూర్చుంటే దగ్గర తీసుకొని ఒడిలో తీసుకుంటారా? ఎవరైనా ఎత్తుకుంటారా? కూర్చుంటారా? పక్క కూర్చోబెట్టుకుంటారా? చీచీ అటు వెళ్ళు అంటాం కదా. మనమే అలా ఉంటే పరమాత్మ కూడా తను కూడా దివ్యమంగళ స్వరూపుడు. ఆ దివ్యమంగళ స్వరూపుడు అలంకార ప్రియుడైన స్వామికి అలంకారంగా దివ్యమంగళంగా తిరునామములు ధరించి వైష్ణవ స్వీకరించిన వాళ్ళు తప్పకుండా మహిళలు కానీ పురుషులు కానీ వైష్ణవం స్వీకరించారు అంటే తిరునామం ధరించవలను. మా ఆచార్యులు చెప్పారు, తప్పకుండా స్త్రీలు తిరునామం ధరించాలి, పురుషులు కూడా. ఇది విష్ణుమూర్తి యొక్క పాదాలకు సూచిక, ఇది అమ్మవారి యొక్క రూపం, ఇది ప్రేమ, ఇది శాంతి, శాంతి స్వరూపంకు ఈ పాదాలుగా తెల్లటి ఎర్రటి అమ్మవారి రూపం ప్రేమగా తిరునామం తప్పకుండా ధరించాలి. ధరించి స్వామి మీద భక్తితో అనన్య వేరే చిత్తంతో గుడికి రాకూడదు. ఏదో సాధించాలి, ఏదో చూడాలి, అలా అన్యచిత్తం కాకుండా భగవంతుని సేవించుకోవాలి అనేటువంటి సదుద్దేశంతో గుడికి రావాలి. చక్కటి అలంకారం మాత్రం ఉండాలా. ఎవరైనా చెప్పినా వినకండి, మేము అలంకరించుకోవద్దు, ఇతరులు కూడా అలంకరించుకోవాలని కూడా కొందరు ఎవరైనా చెప్పి ఉంటారు. కానీ ఆ మాటలు నమ్మకూడదు. మా ఆచార్యులు సాక్షాత్తుగా జగద్గురు చిన్నజీయర్ స్వామి చక్కటి తిరునామాలు ధరించవలను, చక్కటి వస్త్రములు ధరించి భగవంతుని మీదనే ధ్యాస పెట్టి ఆయనను సేవించుకోవాలి అనే ఉద్దేశంతో గుడికి రావాలి అని చెప్పారు. కాబట్టి అందరూ కూడా చక్కటి అలంకారంగా శోభాయమానంగా రండి, శోభాయమానంగా వర్ధిల్లండి. అందరూ కూడా చక్కగా గుడికి చక్కగా రావాలి. ఏదో మాసిపోయిన వస్త్రాలు అలా ఇలా ఎవరు చెప్పినా వినవద్దు. మా ఆచార్యులు చెప్పారు శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు, వారి పాటలు పాటిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.